బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండం ఏర్పడిందని వాతావరణ శాఖ తెలిపింది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదిలి తుఫాన్గా మారే అవకాశం ఉంది. గడిచిన 6 గంటల్లో వాయుగుండం గంటకు 6 కిలోమీటర్ల వేగంతో కదిలింది. విశాఖకు దక్షిణ ఆగ్నేయంగా 833 కిలోమీటర్లు, కాకినాడకు ఆగ్నేయంగా 830 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. రాత్రిలోపు నైరుతి పశ్చిమ బంగాళాఖాతంలో తుఫాన్గా మారే అవకాశం ఉందని పేర్కొంది. తీవ్ర తుఫాన్ Machilipatnam, కళింగపట్నం మధ్య కాకినాడ సమీపంలో ఎల్లుండి తీరాన్ని దాటే అవకాశం ఉంది. తీరం దాటే సమయంలో గరిష్టంగా గంటకు 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలు వీచే అవకాశం ఉందని వాతావరణ శాస్త్రవేత్తలు, అధికారులు తెలిపారు.
గతంలో ఏర్పడినటువంటి వాయుగుండం మరికొద్దిగా బలపడి ఈరోజు ఉదయం నాటికి తీవ్ర వాయుగుండంగా మారింది. ఇది ఇక్కడ మనం చూసినట్లయితే పశ్చిమ వాయవ్య దిశగా కదిలి రేపు ఉదయం నాటికి మరికొద్దిగా బలపడి తుఫానుగా మారే అవకాశం ఉంది. ఆ తర్వాత ఉత్తర వాయవ్య దిశగా కదిలి తీవ్ర తుఫానుగా 28వ తేదీ ఉదయం కల్లా మనకు పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో కేంద్రీకృతమయ్యేదానికి అవకాశం ఉంది. ఆ తర్వాత ఉత్తర వాయవ్య దిశగా తన దిశను కొనసాగిస్తూ Machilipatnam శ్రీకాకుళం మధ్య అనగా దాదాపుగా మన కాకినాడ దగ్గర తీరం దాటే అవకాశం ఉంది. 28వ తేదీ సాయంత్రం తీరం దాటే సమయంలో దాదాపుగా మనకు 90 నుంచి 100 కిలోమీటర్ల వేగంతో గాలులు, గరిష్టంగా 110 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచేదానికి అవకాశం ఉంది. ఇక దీని ఫలితంగా రాష్ట్రానికి ఉన్నటువంటి వాతావరణ సూచనలు మరియు హెచ్చరికలు గమనించినట్లయితే రాబో రోజుల్లో మనకు రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురిసేయడానికి అవకాశం ఉంది. అలాగే రాయలసీమ కోస్తాంధ్రప్రదేశ్లో మనకు రాబో 5 రోజులు కూడా ఉరుములతో కూడినటువంటి మెరుపులు కూడా సంభవించే అవకాశం ఉంది. ఇక వర్ష హెచ్చరిక గమనించినట్లయితే ఈరోజు ఈ రాబోతున్నటువంటి తుఫాను ప్రభావం వలన మనకు 1 లేదా 2 చోట్ల, మరి ముఖ్యంగా కోస్టల్ జిల్లాలో 1 లేదా 2 చోట్ల భారీ వర్షాలు రావడానికి అవకాశం ఉంది. ఇక ప్రధానమైనటువంటి ప్రభావం ఈ Montha తుఫాను వల్ల గమనించినట్లయితే రేపటి రోజున అనగా 27వ తారీఖున కోస్తాంధ్ర జిల్లాలు అనగా మరి ముఖ్యంగా దక్షిణ కోస్తాంధ్రప్రదేశ్లోని నెల్లూరు, ప్రకాశం, బాపట్ల, కృష్ణా, వెస్ట్ గోదావరి, కోనసీమ, కాకినాడ ఈ జిల్లాలలో మనకు 1 లేదా 2 చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలతో పాటుగా అత్యంత భారీ వర్షాలు సంభవించడానికి అవకాశం ఉంది. మిగిలినటువంటి జిల్లాలు అనగా దాదాపుగా అన్ని కోస్టల్ మిగిలినటువంటి కోస్టల్ జిల్లాలో మనకు భారీ నుండి అతి భారీ వర్షాలు 1 లేదా 2 చోట్ల సంభవించడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ జిల్లాలకి రెడ్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది, మిగిలిన జిల్లాలకి ఆరెంజ్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఇక పశ్చిమ వైపు ఉన్నటువంటి జిల్లాలు అతి కొద్ది జిల్లాలు అనగా కర్నూలు, అనంతపురం, సత్యసాయి ఈ జిల్లాలో 1 లేదా 2 చోట్ల అతి తక్కువ ప్రాబబిలిటీ తోటి భారీ వర్షాలు రావడానికి అవకాశం ఉంది. మూడవ రోజున అనగా 28వ తారీఖున ఈ తుఫాను ప్రభావం వలన ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్లో మరి ముఖ్యంగా గమనించినట్లయితే బాపట్ల నుంచి పైన ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా దాదాపుగా మనకు 1 లేదా 2 చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలతో పాటుగా అత్యంత భారీ వర్షాలు రావడానికి అవకాశం ఉంది. మిగిలినటువంటి దక్షిణ భాగంలో ఉన్నటువంటి జిల్లాలు అనగా పల్నాడు, ప్రకాశం నుండి కింది వైపున ఉన్నటువంటి ఈ అన్ని జిల్లాల్లో కూడా మనకు 1 లేదా 2 చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు రావడానికి అవకాశం ఉండగా అనంతపురం, సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు ఈ జిల్లాలలో మనకు 1 లేదా 2 చోట్ల భారీ వర్షాలు రావడానికి అవకాశం ఉంది.
అలాగే 29వ తారీఖున అనగా అప్పటికి మనకు దాదాపుగా సిస్టము తీరం దాటే సమయం వస్తుంది కాబట్టి ఎన్టీఆర్, ఏలూరు, ఈస్ట్ గోదావరి, కాకినాడ, అనకాపల్లి అలాగే పైన ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా మనకు 1 లేదా 2 చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలతో పాటుగా అత్యంత భారీ వర్షాలు సంభవించడానికి అవకాశం ఉంది. ఇక అల్లూరి సీతారామరాజు, కోనసీమ, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు, పల్నాడు ఈ జిల్లాలో 1 లేదా 2 చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు సంభవించే అవకాశం ఉండగా, దక్షిణ వైపు ఉన్నటువంటి జిల్లాలు అనగా దాదాపుగా అనంతపురం, కర్నూలు, నంద్యాల, ప్రకాశం, బాపట్ల ఈ జిల్లాలో 1 లేదా 2 చోట్ల మనకు భారీ వర్షాలు రావడానికి అవకాశం ఉంది. ఇక డే 5 అనగా 30వ తారీఖున దాదాపుగా ఈ తుఫాను తీరం దాటేసి పశ్చిమ వైపు లేదా ఉత్తరం వైపు కదిలి ఉంటుంది. దానివల్ల 1 లేదా 2 చోట్ల అతి తక్కువ సంభావ్యతతోటి అనకాపల్లి, Visakhapatnam, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం జిల్లాలో 1 లేదా 2 చోట్ల భారీ వర్షాలు రావడానికి అవకాశం ఉంది. గాలులు చూసినట్లయితే మనకి తీర ప్రాంతం వెంబడి కూడా ఈరోజు 30 నుండి 45 కిలోమీటర్లు, గరిష్టంగా 55 కిలోమీటర్ల వేగంతో వీచేదానికి అవకాశం ఉంది. 27వ తారీఖున 45 నుండి 55 కిలోమీటర్లు, గరిష్టంగా 65 కిలోమీటర్ల వేగంతో కొద్దిగా పెరిగేదానికి అవకాశం ఉంది. ఇక 28వ తారీఖు చూసినట్లయితే ఉదయం సమయంలో 60 నుండి 70 కిలోమీటర్లు, గరిష్టంగా 80 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచి అవి సాయంత్రం కల్లా 90 నుండి 100 కిలోమీటర్లు, గరిష్టంగా 110 కిలోమీటర్ల వేగంతో పుంజుకోవడానికి అవకాశం ఉంది. ఇక 29వ తేదీ ఉదయం కూడా దాదాపుగా 90 నుంచి 100 కిలోమీటర్లు, గరిష్టంగా 110 కిలోమీటర్ల వేగంతో కొనసాగుతూ సాయంత్రం కల్లా 45 నుండి 55 కిలోమీటర్లు, గరిష్టంగా 65 కిలోమీటర్ల వేగంతో వీచేది, అనగా కొద్దిగా సిస్టమ్ బలహీనపడుతుంది కాబట్టి గాలుల వేగం కొంచెం తగ్గే అవకాశం ఉంది. అదేవిధంగా సిస్టమ్ ఈ తుఫాను తీరం దాటే సమయంలో కావచ్చు లేదా అతి దగ్గర పడుతున్న సమయంలో స్టామ్ సర్జ్ కూడా మనకు దాదాపుగా 1 కిలోమీటర్ల హైట్లో వచ్చేదానికి అవకాశం ఉంది. అంటే అలలు పెరిగేదానికి అవకాశం ఉంది కాబట్టి తీర ప్రాంతం వెంబడి ఎక్కడైతే తీరం దాటుతుందో ఆ ప్రాంతాల్లో మనకు నీరు లోపలికి చొచ్చుకునేదానికి అవకాశం ఉంది. బంగాళాఖాతం, మధ్య బంగాళాఖాతం తీర ప్రాంతం వెంబడి కూడా మత్స్యకారులు ఎవరు 29వ తేదీ వరకు చేపలకు వేటకు వెళ్ళరాదని హెచ్చరికలు జారీ చేస్తున్నాం.